ఒకసారి రవి సమ్మర్ హాలిడేస్లో తన తాతగారింటికి వచ్చాడు. తను ఎప్పుడూ తాతతో సరదాగా ఆడుకుంటూ కాలం గడిపేవాడు. ఒకరోజు రవికి ఒక సందేహం వచ్చింది. అప్పుడు తన తాతని ఇలా అడిగాడు, తాత, నేను పెద్దయ్యాక గొప్ప మనిషిలా అవుదామనుకుంటున్నాను. ఎలా అవ్వాలో కాస్త చెప్తావా? అప్పుడు తాత రవిని దగ్గరలో ఉన్న ఒక నర్సరీకి తీసుకువెళ్ళాడు. అక్కడ రెండు మొక్కల్ని కొన్నారు. ఇంటికి తిరిగి వచ్చాక వాళ్ళు ఒక మొక్కని కుండలో నాటి ఇంట్లో ఉంచారు. మరొక మొక్కను ఇంట బయట నాటారు. తాత రవిని ఒక ప్రశ్న అడిగాడు, ఈ రెండు మొక్కల్లో ఏది బాగా పెరుగుతుందనుకుంటున్నావు? అప్పుడు రవి బాగా ఆలోచించి, ఇంట్లో ఉన్న మొక్క బాగా పెరుగుతుంది, ఎందుకంటే అది ప్రమాదాల నుండి సురక్షితంగా ఉంటుంది. కానీ బయట ఉన్న మొక్కకు ఎండ, వాన మరియు ఇతర జంతువుల వలన అనేక ప్రమాదాలు ఉంటాయి అని చెప్పాడు. తాత చిరునవ్వుతో, సరే, ఏమి జరుగుతుందో నువ్వు నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు చూద్దాం అని అన్నాడు. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ సమ్మర్ హాలిడేస్కి రవి తాతగారింటికి వచ్చాడు. రవి తాతను చూసి, తాతయ్య, గతసారి నేను గొప్ప మనిషిలా ఎలా అవ్వాలో అడిగాను, కానీ మీరు నాకు ఏమీ చెప్పలేదు. ఈసారి ఖచ్చితంగా చెప్పాలి అని అన్నాడు. అప్పుడు తాత, సరే, మొదట మనం కొన్న మొక్కలు ఎలా పెరిగాయో చూద్దాం పద. ముందుగా వాళ్ళు కుండలో నాటి ఇంటిలో పెట్టిన మొక్క దగ్గరకు వెళ్లారు. అది ఇప్పుడు చిన్న చెట్టుగా మారింది. ఆ తర్వాత బయట నాటిన మొక్క దగ్గరకు వెళ్లారు. అక్కడ వారు పెద్ద చెట్టును చూశారు. ఇప్పుడు తాత రవిని చూసి, ఏ మొక్క ఎక్కువగా పెరిగింది అని అడిగాడు. రవి, మనం బయట నాటిన మొక్క అని చెప్పాడు. కానీ తాతయ్య, ఇది ఎలా సాధ్యం? ఆ మొక్క అనేక ప్రమాదాలను ఎదుర్కోవలసి వచ్చింది. అయినప్పటికీ ఎలా ఇంత పెద్దదిగా పెరిగింది అని అడిగాడు. అప్పుడు తాత, అవును, బయట ఉన్న మొక్క అనేక సమస్యలను ఎదుర్కొనవలసి వచ్చింది. కానీ సమస్యలను ఎదుర్కోవడం వల్ల ప్రయోజనాలు కూడా ఉన్నాయి. బయట ఉన్న మొక్కకు తన వేళ్లను ఎంతగానో విస్తరించడానికి వీలు ఉంది. తుఫాన్లు వంటి సమస్యలు దాని వేళ్లను మరింత బలంగా చేశాయి. ఈరోజు అది ఇంత దృఢంగా, బలంగా మన ముందు నిల్చుంది. రవి, నేను చెప్పబోయే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకో. అప్పుడు నువ్వు చాలా గొప్పవాడివి అవుతావు. నీవు ఎల్లప్పుడూ సౌకర్యవంతమైన ఎంపికలను చేస్తే ఎంతగానో ఎదగలేవు. సమస్యలను ఎప్పుడూ అడ్డంకులుగా భావించకు, వాటిని విజయానికి దారితీసే మెట్లుగా భావించు అని తాత చెప్పాడు. రవి డీప్ బ్రెత్ తీసుకొని చెట్టును చూస్తూ తన తాత మాటలను అర్థం చేసుకున్నాడు. జీవితం ట్విస్ట్స్ మరియు టర్న్స్తో నిండి ఉంటుంది. అడ్డంకులు పరిష్కరించాల్సిన పజిల్స్ వలె ఉంటాయి. సవాళ్ళను ఎలా అధిగమించాలో తెలుసుకోవడం సరదాగా ఉంటుంది. ప్రతి అడ్డంకి నేర్చుకోవడానికి, పెరగడానికి మరియు బలంగా మారడానికి ఒక అవకాశం. వాటిని స్వీకరించి, ఎదుర్కొని మీ జీవితంలో స్థాయి పెంచుకోండి. ఈ కథ నుండి కొంత స్ఫూర్తి పొందారని ఆశిస్తున్నాను. ఇంకో నీతి కథతో మళ్ళీ కలుద్దాం.